ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu farmer YouTube channel. మనం ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే వరి నారుమడి అండి. ఈ యొక్క వరి నారుమడిలలో వరి నారు అనేది ఎదగడం లేదు. దానికి మనం ఫర్టిలైజర్ అనేది అందించడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క 4 బెడ్లు అండి. 4 బెడ్లలో 2 ఎకరాలకు 2 బస్తాలు తీసుకొచ్చి చల్లడం అనేది జరిగింది. కింద మనం ఫర్టిలైజర్ చూసుకున్నట్లయితే డిఏపి అనేది ఇచ్చుకున్నాము. డిఏపి దుక్కిలో ఇచ్చుకున్న తర్వాత వరి అనేది మొలక చేసి పైన చల్లాము. చల్లినప్పుడు 2-3 వారాల తర్వాత నీట్గా రావడం అనేది జరిగింది. తర్వాత ఈ గ్రోతింగ్ అనేది ఆగిపోయి అసలు పైన ఎన్పికే కింద ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఎరుపుదనంతో చూస్తుంది, కానీ వరి నార అనేది పూర్తిగా ఎదుగుదల అనేది ఆగిపోయింది. అందుకు గాను నేను వచ్చేసి 2 కిలోల 20-20 మరియు 1 కిలో యూరియా తీసుకొని ఈ యొక్క apsa80 అనేది 20 ml తీసుకోవడం అనేది జరిగింది. తీసుకున్న మిశ్రమాన్ని పూర్తిగా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత ఈ యొక్క ఫర్టిలైజర్ని ఈ యొక్క నారుమడులలో చల్లడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చల్లినప్పుడు ఏ విధంగా ఉంది, చల్లిన తర్వాత 4 రోజుల తర్వాత ఏ విధంగా ఉందనేది 4 రోజుల తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ అనేది ఇస్తున్నాను. ఎవరికైనా ఈ యొక్క apsa80 కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 4 రోజుల తర్వాత మీకు చల్లినటువంటి నారుమడి ఏ విధంగా ఉంది అనేది పూర్తిగా మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.